అంటే లాస్ట్ ఇయర్ కంటే ఇప్పటికి 50,000 క్వింటల్ ఎక్కువ దొరికింది.
మంచిగా పోయినాయి అట్లు కానీ యాన కొట్టుడు చేయబట్టి
కొంచెం ఎక్కువ వచ్చింది.
కాదే, పోయిన సంవత్సరం ఏదైతే ఉందో ఈ దినానికి 3,50,000 క్వింటల్ దొరికి, 50,000 క్వింటల్ దొరికితే ఇప్పటికి 4 లక్షల క్వింటల్ దొరికింది, 50,000 ఎక్కువ దొరికింది.
రికార్డు స్థాయిలో. అంటే ఇప్పుడు పట్టు లేదు కాబట్టి చెప్ప చెప్ప పోయినాయి,
కొద్దిగా అడ్లు
నయమే అయింది, పర్లేదే.
నయమైంది.
ఈ వర్షం చేయబట్టి ఇబ్బంది పడుతున్నాం అంతే.
యాన లేకుండా అయిపోవు.
మళ్ళా కొద్దిగా అడ్లు కూడా ఎక్కువ లేదు, అడ్లు కూడా ఎక్కువ లేదు.
వడ్లు ఎక్కువ, కరెక్ట్, రైట్. నాకే వచ్చినాయి, నాకు ఏం ఐదు అంటారుగా చేయరాను అని
మీరే నెంబర్ 1 ఇత్తనం పెట్టారు సార్, మీది వచ్చిందే మా ఊళ్ళో పెట్టారు.
మందు పెట్టింది. నువ్వు కథలు చెప్పుడు అనుకుంటున్నావు,
అంటే రికార్డు స్థాయిలో నేనున్న పేపర్ స్టేట్మెంట్ చెప్తున్నా.
నువ్వు కథలు చెప్పుడు అనుకుంటున్నావు.
తెచ్చి
వెళ్ళారా? ఇది వర్షం లేకుంటే అయిపోతుండే నిన్న ఇవాళ. అమలు
ఆనాడు మాట్లాడినా ఇలా మాట్లాడినా అక్కడ వెనకాల మన బీచ్ మొత్తం చేసిండు.
మరి జోకిన సద్దలు గిన్నె ఉండగా లారీలు ఎందుకు వస్తలేవు?
రెండు లారీలు రెండు లారీలు అవుతాయి.
అరే అట్లా కాదా, ఇన్ని రోజులకి ఏం చెప్తున్నాయా? నేను అనుకుంటే కూడా 2000 సంచులు ఉంటాయి.
ఉంటాయి సార్.
ఎంత? 1600 సంచులు రెండు లారీలు కావాలి. మరి ఏం చెప్తుండ్రో ఇన్ని రోజులకి వెళ్ళి? ఏంది నిజమేనే, హాఫ్ అన్ అవర్ వస్తే కరెక్టే. 2 రోజులకి వెళ్ళి ఏం చేస్తున్నా అంటున్నా నేను. అరే నీ లారీ దిక్కులేనురా, తమా చేస్తున్నారు మీరు. నువ్వు లారీ వచ్చి లోడ్ చేసుకోపోతా అంటే వద్దంటారా వాళ్ళు? కాదు బాబు, లారీ వచ్చి లోడ్ చేసుకుంటాడు వద్దంటాడా రైతు? తమాషా చేస్తుండ్రు. మీరు తిప్పనపేటకు వచ్చినట్టున్నారు. ఇది చాలా ప్రాబ్లం ఉందా? తిప్పనపేట, గోపాలపేట రెండు సెంటర్లు విత్ ఇన్ 5 కిలోమీటర్స్.
మూడు రైస్ మిల్, నాలుగు ఐదు రైస్ మిల్లు ఉన్నాయి.
గోపాలపేట కూడా అట్లే ఉందమ్మా పరిస్థితి.
మనకి రెండకెళ్ళమ్మా, తిప్పనపేట 2000 సంచుల పైన ఉన్నాయి, గోపాలపేట 3000 ఉన్నాయి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మొత్తం ఇవాళ క్లియర్ అవుతారు చూడండి అమ్మా. Because you have already personal visited, మీకు ఐడియా ఉన్నది అని. నేను కూడా I'm passing through the way. నేను చూసి ఇక రైతులందరూ ప్రొటెక్ట్ చేస్తుంటే నేను యాక్చువల్లీ ఏంది, what is the problem అని చెప్పని ఆగింది. లేదమ్మా, లేదు, ఇదంతా క్రియేటెడ్ అమ్మా, క్రియేటెడ్. చాలా అర్బన్ మండల్ తిప్పన్నపేట, గోపాలరావుపేట రెండు సెంటర్లు ఉన్నాయి బాబు. తిప్పన్నపేటలో 2000 సంచులు జోకినవి ఉన్నాయి, గోపాలరావుపేటలో 3000 పైన జోకినవి ఉన్నాయి. ఈ రెండు సెంటర్లు కూడా జగిత్యాల విత్ ఇన్ 5 కిలోమీటర్స్. మరి జోకిన సంచులు ఎందుకు లిఫ్ట్ చేస్తలేరు బాబు? కాదా, ఈడంతా మిట్టనే ఉన్నది. తిప్పన్నపేట దిగబడి అంటే ఆశ్చర్యం ఉన్నది. నేను ఇక్కడనే ఉన్న తిప్పన్నపేటలో. అరే నేను మిట్ట ఈడ దిగబడదామన్నా కానీ దిగటాలు లేదు జాగ ఈడ. ఎవడాడు చెప్పినోడు దిగబడ్డదని? ఈ తిప్పన్నపేట 2, గోపాలరావుపేటకు 3 కావాలి. అంటే మీరు రెండు సెంటర్ రాసుకున్నారు, ఒక సెంటర్ రాసిండ్రా? ఆ రెండు క్లియర్ చేయండి. రెండు జగిత్యాల 5 కిలోమీటర్. లాస్ట్ ఇయర్ ఈ పాటికి 3.5 లక్షల క్వింటల్ జోకింది బాబు, 3,50,000 జోకింది లాస్ట్ ఇయర్ ఇది వరకల్లా. ఈసారి 4 లక్షలు జోకింది. అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం 50,000 క్వింటల్ ఎక్కువ జోకింది ఇప్పటికి.
విస్తీర్ణం తక్కువైనప్పటికీ మనకు
అంటే మీరు ఎక్స్టెంట్ తగ్గింది. ఓ చారణ పంట మక్క కన్వర్ట్ అయినరు. పంట దిగుబడి మంచిగా వచ్చింది బాబు. మనం సాధారణంగా 25 క్వింటాలు వచ్చేది, 30 క్వింటాలు వచ్చింది.
కోతల పెడతా ఇంకా.
ఈసారి 25 క్వింటాలు వచ్చింది, 30 క్వింటాలు వచ్చాయి. వాళ్ళు కూడా లెక్క ఊహ అందిన దానికంటే ఎక్కువ వస్తుంది గవర్నమెంట్. నేను నిన్న కలెక్టర్ గారితో పర్సనల్ కలిసి మాట్లాడింటి. నేను సాయంత్రం ఈ విషయంగా కలెక్టర్ గారితో కలిసి మాట్లాడింది నేను. ఏం ప్రాబ్లం ఉండదు, ఏమైనా ఉంటే ఉంటుంది, ప్రాబ్లం ఉండదని ఎట్లా అంటే కానీ ఏదన్నా చెప్పు, నాకు ఫోన్ కొట్టుండ్రి. నేను రైస్ మిల్ దగ్గర ఎక్కడ సమస్య ఉన్నా మాట్లాడి వెంటనే అన్లోడ్ అవుతాడు చెప్పిస్తాను.